హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే నేను అడవికి వచ్చానండి. చూశారు కదా, నా చుట్టూరా అయితే మొత్తం అడవి కనిపిస్తుంది.
ఈత పళ్ళు తీసుకుంది.
తీసుకుందాం అనేది అడవికి వచ్చాను. eetha pallu ఎలా ఉంటుంది అనేది వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా మంచిగా ఉంటుంది. చూసారు కదా, నా వెనకాల ఉన్నంత కొండలే చూసారా, మంచిగా కనిపిస్తుంది. పచ్చదనం కూడా ఉందన్నమాట. భలే ఉంటుందండి ఈ లొకేషన్ అయితే చూడడానికి. ఎండాకాలంలో అయితే మాకు అడవిలో ఈత పళ్ళు దొరుకుతుంటాయి. ఈత పళ్ళు అయితే మనం తీసుకొని తిందాము. ఈత పళ్ళు ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను. Instagram ఐడిని కూడా ఒకసారి ఫాలో అవ్వండి, Girijana Jeevanam అని ఒకసారి Instagram ఒకసారి విజిట్ చేయండి. మా ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ఇలాంటి కంటెంట్లు అయితే అక్కడ ఉంటాయన్నమాట. నచ్చినట్లయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? పోతున్నాను ఫ్రెండ్స్ వీడియోలు తీయడానికి అయితే. ఒక బ్రదర్ అయితే అడిగారు, అన్న మీరు టీం వర్క్ చేయండి అని అన్నారు. టీం వర్క్ చేద్దాం అనుకుంటే ఫ్రెండ్స్, మా కుర్రలు అయితే బిజీ బిజీగా ఉంటున్నారు. ఎందుకంటే పొలం దున్నడము, దాంతోపాటు ఈ 2 రోజులు అయితే ఎన్ఆర్జెస్ పనులు వెళ్ళడము, ఇంకా గిరిజనులకి మీకు తెలిసిందే ఫ్రెండ్స్, మా గిరిజనులు అయితే సర్వశాతంగా ఇది వ్యవసాయంలోనే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తుంటారు.
ఉంటాయి మా గిరిజనులకి.
మంచిగా సపోర్ట్ చేస్తే నేనైతే అంత మంచి మంచి వీడియోలు తీసుకురావడానికి అయితే ట్రై చేస్తాను. ఇదే అని కాదు ఫ్రెండ్స్, వీడియోలు అయితే చాలా ఉన్నాయి, మీ ముందుకు ఇంకా తీసుకొస్తాను. కాకపోతే కొంచెం వీడియోలో తీయడానికి కొంచెం డిలే అవుతుంది, ఎందుకంటే మనం పనులు చేసుకుంటూ వీడియోలు అయితే తీస్తాము. అది కూడా మా ప్రాబ్లం అన్నమాట. కానీ ఖచ్చితంగా మా గిరిజనుల యొక్క జీవన శైలి అయితే మీ ముందుకు వీడియో లేట్ అయినా సో మీ ముందుకు అయితే ఖచ్చితంగా తీసుకొస్తానండి. అది మాత్రం కన్ఫర్ము, మిస్ అవ్వద్దు. మనం అయితే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇదిగండి మనం తిరగవలసిన కొండ ఇదే. చూసారు కదా, ఎక్కువ చెట్లు అయితే లేవు, ఎక్కువగా ఇక్కడ ఈత దుబ్బులు మాత్రమే కనిపిస్తుంటాయి. ఇందులో అయితే మనం వెళ్దాము. అదిగో మొత్తానికి ఎవరో వచ్చినట్టు ఉన్నారు, ఒకసారి దగ్గర వెళ్ళి చూద్దాము. ఇక్కడ ఇది పసులు తీసుకొచ్చున్నారు అనుకుంటండి, పచ్చగా కనిపిస్తుంది. ఈ 2 రోజులు అయితే వర్షం పడి ఉంది కావున మంచిగా కనిపిస్తుంది. ఓకే అండి, మనం ఇప్పుడు కిందకి వెళ్దాము. కిందకి వెళ్ళి అయితే ఆ పళ్ళులు పండు ఉన్నాయో లేదో తీసుకుందాము. ఇక్కడ ఒక పళ్ళు ఉంది, అక్కడ వెళ్ళి చూద్దాము. జాగ్రత్తగా దిగాలండి, ఇలాంటి దగ్గర పాములు కూడా ఉంటాయి, వాటి కూడా చూసుకోవాలి. ఇక్కడైతే పళ్ళు ఒక్కటి కూడా లేదు, మొత్తం పిట్టలు తినేసి అనుకుంటా. వెళ్దాం, తీసుకుందాము. చూసారా, చుట్టూరు అయితే ఈత దిబ్బలు ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడైతే ఒకటి ఉంది, చూపిస్తాను చూడండి. పండలేదు అనుకుంటా ఇది అయితే. ఇది ఫ్రెండ్స్ చూసారా, ఇది పసుపు కలర్లో అయితే వచ్చింది. ఇలాంటివి పండుతాయి అన్నమాట, ఇలాంటివి పండుతాయి. ఇలాంటి దగ్గర అయితే మనం చూడాలి. కిందనైతే ఒకటి ఉంది, పండు ఉంది అనుకుంటా. అక్కడ ఒకే ఒకటి పండు ఉంది.
చూసారండి, ఇక్కడైతే ఇది ఒకటి ఉంది. అదే పండిన ఈత పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. ఇలాంటివి తీసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడైతే నాకు ఒకటి గూడు కనిపించింది, దగ్గర వెళ్ళి చూద్దాం గుడ్డు ఉందో ఏంటుందో. చూసారా, అడవిలో వచ్చినప్పుడు ఇలాంటి చిన్న చిన్న గూడులు, పిట్ట గూడులు అయితే కనిపిస్తుంటాయి. చిన్న ఉందో లేదో చూద్దాం. గుడ్డు ఉందండి, ఇది ఏ పిట్ట తెలియదు. మొత్తానికి 4 గుడ్లు అయితే ఉన్నాయి. చూసారా, అడవికి వచ్చినప్పుడు పిట్ట గూడులు, అడవి కోడి గూడులు, నెమలి గూడులు అయితే కనిపిస్తుంటాయి. చూద్దాం, మనమైతే వచ్చిన పని అయితే కానిద్దాం. పళ్ళులు అయితే పండినాయి, కొన్ని అయితే రాలిపోయింది వర్షానికి. పండినవి ఒక్కటి కనిపించట్లేదు. అదిగో మనవాడు ఏదో చేస్తున్నాడు. మామ ఏం చేస్తున్నావు మామ? ఆవు తీసుకొచ్చున్నాడు. ఏడు తీస్తున్నావు మామ? ఒకసారి దగ్గర వెళ్దాము మనవాడి దగ్గర. ఏదో తీస్తున్నాడు మామ. పళ్ళులు పండున్నాయా? ఈత పళ్ళులు రాలిపోయిందా? ఏడు తీస్తున్నావు? ఏది ఏది మామ? చూసారా అండి, కూరలు అయితే తీసుకుంటున్నాడు మామ అయితే. ఇదేం కూర మామ? కొంకోడి సాగు అంటారు కదా, మా ఒరియా భాషలో అయితే వీటి కొంకోడి అంటాము. వీడియోలు కూడా అతి త్వరలోనే వస్తుంది. కూర మంచి టేస్ట్గా ఉంటుందండి, అడవిలోనే మాకు దొరుకుతుంటాయి. చూసారు, అప్పుడప్పుడు అయితే మామ మా వీడియోలు కనిపిస్తుంటాడు. పశువులు అయితే తీసుకొచ్చున్నాడు. ఓకే, మనమైతే ఈత పళ్ళు తీసుకుందాము, వర్షం వస్తుంది ఇంకా తడిసిపోవచ్చు లేకపోతే. 1 2 3 అలాగే ఉన్నాయి, చిన్న తక్కువ తక్కువ ఉన్నాయండి, రాలిపోయి ఉన్నాయి. ఇదిగో ఇక్కడైతే ఒకటి ఉంది, తీసుకుందాం. ఇది కూడా నల్లగా ఉంది, ఇదిగో మంచిగా పండి ఉంది. ఇది అయితే తక్కువ తక్కువ ఉన్నాయండి, మొత్తం అయితే తీసేసారు. తీయడం అంటే తీయడం కాదు, ఇలాగే తీసి తినడంలో పోతే పక్షులు ఉంటాయి కదా, పక్షులు కూడా తినేస్తుంటాయి అన్నమాట. చూసారా, ఇక్కడ మొత్తం అయితే రాలిపోయింది. ఇదిగో వర్షం వచ్చినప్పుడు ఇది రాలిపోయి ఉంటాయి. కిందనైతే చూడండి ఫ్రెండ్స్ ఎలా రాలిపోయినాయో చూసారు కదా, ఇదంతా రాలిపోయి ఉన్నాయి. ముందు ముందుకు తీసుకుందాము. పండినవి అయితే ఒక్కట్లేదండి, ఇదిగో మొత్తం పచ్చివే ఉన్నాయి. ఇది ఇంటికి తీసుకెళ్ళి వాటర్ బిందెలు పెడితే మంచిగా మగ్గుతుంది ఇది కూడా. చూసారా, ఒకటే ఒకటే అంటే అన్నీ కాయలు ఉన్నాయి కానీ పండినవి ఒక్కట్లేదు. చూసారా, ఇదిగో మొత్తం కాయలు కనిపిస్తున్నాయండి, ఒక్కటైతే పండినవి కనిపించట్లేదు. ఇక్కడైతే కొన్ని ఉన్నాయండి, ఎక్కువ పండలేదు, లైట్గా ఎక్కువ నల్లగా అయితే పండలేదు, ఒకటి ఒకటి ఉన్నాయి. ఇదిగో చూసారు కదా, ఇలా ఉన్నాయి కానీ ఇది ఇక్కడైతే పండలేదు, కాయలు ఉన్నాయి. ఇక్కడ ఒక 4-5 ఇంకా అలా ఉంది. చూసారు కదండి, ఇదిగో ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ ఒక 2 తక్కువ తక్కువ ఉన్నాయండి, రాలిపోయింది వర్షంకి. కాయలు ఉన్నాయి. ఇక్కడ ఒక 4-5 ఇంకా అలా ఉంది. చూసారు కదండి, ఇదిగో ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ ఒక 2 తక్కువ తక్కువ ఉన్నాయండి, రాలిపోయింది వర్షంకి. చూసారు కదా, ఇక్కడ ఈత పళ్ళు ఉంది కానీ ఒక్కటి పండినవి అయితే లేదు, మొత్తము తీసేశారు. ఇక్కడైతే ఒక 2 కనిపించింది, ఇదిగో. మరి ఇది మగ్గలేదు, లైట్గా మగ్గి ఉన్నాయి, తీసుకుందాం. ఎక్కువ మగ్గినవి అయితే లేవండి, మొత్తం రాలిపోయింది వర్షానికి. చూసారా, చక్కగా కనిపిస్తుంది. అదంతా ఈత దుబ్బులే. ఇక్కడైతే కాల్చేస్తున్నారు ఈత దుబ్బులకి, ఎందుకంటే ఈత దుంపలు చేయడానికి అనేసి కాల్చున్నారు. లొకేషన్ అయితే చక్కగా కనిపిస్తుంది. అక్కడైతే చూసారండి, ఒక 2-3 ఊర్లు అయితే కనిపిస్తున్నాయి. అలా చూసి వస్తే లొకేషన్ అయితే భలే ఉంది మొత్తానికి, చూడడానికి చాలా అద్భుతంగా ఉంది అనమాట. అండి ఇంకా పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు. ప్రత్యేకంగా వాళ్ళకైతే ఇలాంటి పళ్ళు చాలా ఎక్కువగా ఇష్టం కావున వాళ్ళైతే తీసి తినేసి ఉంటారు. తక్కువే దొరికింది. ఇప్పుడైతే మనం ఇంటికి వెళ్ళిపోదామండి. మాకన్నా పిల్లలకైతే ఎక్కువ ఇష్టం అండి ఇది తినడానికి. కాయలు దొరుకుతున్నాయండి, నాకైతే ఒక్కటి పళ్ళు కూడా లేవు, పళ్ళు దొరకట్లేదు, అస్సలు దొరకట్లేదు, కాయలు తప్ప. ఎక్కడ చూసినా కాయలు తప్ప ఒక్క పళ్ళు అయితే లేదండి. చిన్న చిన్నవి లైట్ లైట్గా మగ్గున్నాయి కదా, అలాంటివి దొరుకుతున్నాయి. ఇదిగో ఇంతే, ఇంకేం లేవు. చూసారు కదండి, ఎక్కువ లేదు, పళ్ళు అయితే తక్కువే ఉన్నాయి. ఇదిగో మినిమం చూస్తే ఒక 20 పళ్ళులు ఉంటాయి అనుకుంటా, 20 పళ్ళులు ఉంటాయి. ఇంతే దొరికింది. గట్టిగా వర్షం పడింది, అందుకోసమే పళ్ళు అయితే పూర్తిగా రాలిపోయింది. నాకైతే తక్కువ పళ్ళు దొరికింది. ఇదిగో మనకు పళ్ళు ఎక్కువ పండినప్పుడు అయితే ఈ విధంగా నల్లగా ఉంటుందండి. చూసారా ఎంత నల్లగా ఉంది. లైట్గా పండిన పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. కాకపోతే ఇలాంటి పళ్ళు చాలా ఎక్కువ టేస్ట్గా ఉంటుంది ఈ నల్ల పళ్ళు కన్నా. ఈ పళ్ళు కన్నా ఈ పళ్ళు అయితే చాలా మంచిగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి, ఓకేనా. ఈత దుబ్బులు అయితే చాలా గట్టిగా ఉన్నాయి. ఈత పళ్ళు కూడా ఆల్రెడీ ఉన్నాయి, కాకపోతే ఎల్లో కలర్లో ఉన్నాయి అనమాట. ఇది ఇంకా పండలేదు, అది పండాలంటే ఇంకా వర్షం పడినప్పుడే ఇంకా పండుతుంటాయి. ఆ పండిన అడవిలో అయితే మా వాళ్ళు వస్తుంటారు పోతుంటారు కావున సర్వసతంగా ఎక్కువగా అయితే ఈ పళ్ళు దొరకవు. వచ్చిన వాళ్ళైతే మామూలు తీసి తినేస్తుంటారు. దొరికింది ఎంత అయినా సంతోషించాను, ఎందుకంటే కనీసం మీకు చూపించడానికైనా నాకు దొరికింది. ఈ అడవి ఈత పళ్ళు అయితే ఈ విధంగా ఉంటాయన్నమాట. ఇది అడవి ఈత దుబ్బులోనే దొరుకుతుంటాయి. ఈ ఈత దుంపలు కూడా మనం తింటామండి.
ఈ ఈత దుంపల వీడియో కూడా వీలైతే చేస్తాను. ఇలాంటి వీడియోల కోసం అయితే మా Girijana Jeevanam యూట్యూబ్ ఛానల్ అయితే ఖచ్చితంగా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదృష్టం ఇదే అనుకుంటా, ఎందుకంటే చాలా తక్కువ పళ్ళు దొరికాయి. పడడం వలన అయితే కొన్ని పళ్ళు అయితే రాలిపోయింది. చూసారా, నల్లటి పళ్ళు అయితే ఒకసారి తిని చూద్దాం ఎలా ఉందో. ఇది ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. వీటి యొక్క గింజలు అయితే ఇదిగో ఈ విధంగా ఉంటుంది. వీటి యొక్క గింజలు ఈ విధంగా ఉంటుంది అనమాట. మీరు చూసే ఉంటారు. ఇంకా తిందామండి, ఇంకా కొన్ని ఉన్నాయి. చాలా మంచిగా అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. అడవి పళ్ళు కావున చాలా మంచిగా ఉందండి. ఇది న్యాచురల్గా పండింది. వీటికైతే చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి వీటికి. ఇది తినడం వలన చిన్నపిల్లలకైతే కాల్షియం కూడా పెరుగుతుంది. అదేవిధంగా ఎముకలు ఉంటాయి కదండి, ఎముకలు అయితే దృఢం పడడానికి కూడా సహాయపడుతుంది అనమాట. ఈ పైన గుజ్జు కాకుండా లోన ఈ పిక్కలు ఉంటాయి కదా, ఆ పిక్కల్ని తింటే ఇంకా మంచిది. లేతగా అయితే మనం తింటామండి, అది కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఎక్కువ తింటే అది దాహం వేస్తుంది అనమాట, మనకు గొంతులో పట్టినట్టు కూడా అవుతుంది. అది పళ్ళు అది చాలా బాగుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఈ ఈత పళ్ళులకైతే ఇంత మీకు చూపించాను. ఈ వీడియో ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి వీడియో కావాలంటే మా Girijana Jeevanam యూట్యూబ్ ఛానల్ అయితే ఒకసారి విజిట్ చేయండి. అందులో అయితే మంచి మంచి కంటెంట్ అయితే పోస్ట్ చేస్తుంటాము. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, ఇంకా మరి కృత వీడియోతో కలుద్దాం. బాయ్.